చూద్దామండి. దావణగిరి నుంచి వనజాక్షి రాస్తున్నారు. పెళ్లి పత్రికలు పెళ్లి అయిన తరువాత మిగిలినవి ఎక్కడ వేయాలి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ప్రచురణలు, ప్రింటింగు, అచ్చు యంత్రం వచ్చిన తర్వాత విశృంఖలంగా మారిపోయింది ఈనాటికి ప్రపంచం. పత్రికలు వెండి రేకుల్లో, బంగారు రేకుల్లో కూడా వస్తున్నాయి. అవి పారవేరే దాచిపెట్టుకుంటారు. ఈ కాగితాలతో వచ్చిన సమస్య. ఇవి కూడా పెద్ద పెద్ద ఎత్తున పుస్తకాల రూపంలో మహా వైభవాన్ని తలపింపజేసే విధంగా పత్రికలు ఇస్తూ ఉంటారు. అమ్మాయి, ఈ ప్రశ్న రెండు విధాలుగా చెప్పుకుందాం. ఒకటి, అచ్చు వేసి పెళ్లి చేసుకున్న వాళ్ళు పనిచేసిన తర్వాత మిగిలిపోయిన పత్రికలు వాళ్ళలో కట్టలు కట్టలుగా ఉంటాయి. రెండు, అలా పంచిన వాళ్ళ ఇండ్లలో కూడా అనేక పెళ్ళిళ్ళ పత్రికలు ప్రతి సంవత్సరం కూడా ఆ మాదిరిగా వచ్చి చేరుతూ ఉంటాయి. వీళ్ళేం చేయాలి, వాళ్ళేం చేయాలి అని. ఇలా అందరూ పత్రికలు ఇస్తే ఇంట్లో పత్రికల బొత్తి పెంచుకున్న వాళ్ళు కానీ, కుమార్తె కుమారుడు పెళ్లి చేసి పత్రికలు అచ్చు వేసి అందరికీ పంచిన తర్వాత ఇంట్లో మిగిలిపోయిన పత్రికల కట్ట చూసి అయ్యో ఏం చేద్దామరా అని ఆలోచించేవాళ్ళు కానీ, ఇరువురికి సమాధానం ఒక్కటే. మీ ఇంట్లో ఒక మంచి రోజు అంటే సప్తమి, ద్వాదశి, త్రయోదశి, విదియ, ఒక మంచి వారం, బుధవారం, గురువారం, ఈ రెండు వారాలలో మీ ఇంట్లో ఒక బకెట్లో నీళ్లు వేసి ఈ పత్రికలను ఆ బకెట్ నీళ్ళలో వెయ్యండి. పసుపు కుంకుమ అక్షింతలు ఆ నీటిలో వెయ్యండి. నమస్కారం చేయండి. ఆ పిమ్మట వాటిని వృధా వ్యర్థ పదార్థాలుగా మార్చే ప్రయత్నం చేయండి. భూమిలో వేసేస్తే కొంతకాలం తర్వాత ఆ పత్రికలు మట్టిగా మారిపోతాయి, ఎరువుగా మళ్ళీ చెట్లకు చేమలకు ఉపయోగపడతాయి. నిమజ్జనం అని చెప్పాలి. ఈ పత్రికలను తీసుకువెళ్ళి మీరు గోదావరిలోనో కృష్ణానదిలోనో లేక ఇంకేదైనా ప్రవహించే నదులలోనో వెయ్యాలి అని చెబితే మీరేం చేస్తారు? తీసుకెళ్తున్నారు, ఆ నదులలో వేసే ప్రయత్నంలో నది ఒడ్డునే వేస్తారు. నది దాకా వెళ్ళలేరు కదా, ఆ నది ఒడ్డున పడతాయి, ఎవరో దాన్ని తొక్కుతారు, మనకంటి ముందే బాధ కలుగుతుంది. అలా కాకుండా వీలు కుదిరితే నది మధ్యలో నిమజ్జనం చేసే అవకాశం ఉంటే చేద్దాం, శుభం. కుదరని పక్షంలో ఇలా మన ఇంట్లోనే బకెట్లో వేసి అక్షింతలు పసుపు కుంకుమ వేసి నమస్కారం చేసి వాటిని మనం వ్యర్థ పదార్థాలుగా పాత కాగితాల వాడి కిందకి మార్చుకోవచ్చు. చింత ఏమీ లేదు ఇందులో, చింతించే అవసరం అంతకంటే లేదు.
మరి ఉత్తరం చూద్దామండి.